అందరికీ నమస్కారం welcome to Venkat car Bazaar మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి మీరు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ ఘట్కేసర్ వెళ్ళే రోడ్లో ఉప్పల్ దాటగానే బోడుప్పల్ బోడుప్పల్ దాటగానే మేడిపల్లి మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి చెంగిచెర్ల క్రాస్ రోడ్ దాటగానే నూట ముప్పై ఒకటి పిల్లర్ వస్తుంది పిల్లర్ లెఫ్ట్కి రండి ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్ మీకు డౌట్ అనిపిస్తే కూడా కింద నెంబర్ ఇస్తా ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి అంతే వెంటనే లొకేషన్ షేర్ చేస్తాం మేము ప్రతి శనివారం ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఒక్కొక్క కారు దాని ధర మోడలు రీడింగ్ ఎంతెంత ఫైనాన్సెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు మన దగ్గర ఉన్న అన్ని కార్లకి రెండు వేల పద్నాలుగు పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది సిబిల్ మంచిగా ఉన్న వాళ్ళకి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వస్తుంది సిబిల్ లేని వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ప్రైవేట్లో వస్తుంది ఒక్కొక్క కార్ వీడియో చూపిస్తా డైరెక్ట్ కార్లు చూద్దాం ఈ వెహికల్ చూసుకోవచ్చు టాటా ఆల్ట్రోజ్ XZ top end vehicle two thousand twenty manufacturing twenty వన్లో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది one lakh fourteen thousand genuine reading vehicle అయితే నెంబర్ కండిషన్ ఉంది నెక్స్ట్ వెహికల్ వచ్చేసి డీజిల్ వర్షన్ వెహికల్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు six lakhs eighty five thousand చెప్తాను దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు సిబిల్ ఉంటే వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది నాలుగు టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు హ్యుందాయ్ I twenty sports రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది డీజిల్ వర్షన్ వెహికల్ వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది fifty two thousand driven plus ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంది టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు ఫైవ్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తే ఇందులో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది ఈ vehicle full video two days back already upload చేసిన దాంట్లో కూడా ఉంటుంది నెక్స్ట్ వీడియో ఈ వెహికల్ చూసుకోవచ్చు Volks wagon polo comfort line రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చర్ రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది డీజిల్ వర్షన్ వెహికల్ వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది eighty two thousand driven total showroom track vehicle vehicle అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్ నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల తొంభై చెప్తున్నారు త్రీ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తాను దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ పీస్ మారలేదు నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు హోండా సిటీ ఎస్వి రెండు వేల పదిహేను model diesel version vehicle vehicle యొక్క డ్రైవెన్ వచ్చేసి ఒక లక్ష పదహారు వేలు తిరిగింది one lakh sixteen thousand driven next vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తాను దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి వెహికల్ అయితే మంచి కండిషన్ నాలుగు టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు హోండా సిటీ వి రెండు వేల పద్దెనిమిది model petrol version vehicle vehicle యొక్క డ్రైవర్ డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగింది seventy six thousand driven next vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తాను దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్ నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్ యొక్క డ్రైవెన్ వచ్చేసి ninety six thousand driven genuine reading కేవలం తొంభై ఆరు వేలు మాత్రమే తిరిగిందండి వెహికల్. పెట్రోల్ వర్షన్ వెహికల్. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వ్యాలిడ్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ జెడ్ఎక్స్ఐ రెండు వేల పదిహేను model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. One lakh eight thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తాను. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు. సిక్స్ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తాను. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, Maruti Swift Dzire Z D I diesel version vehicle రెండు వేల పద్దెనిమిది మోడల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష యాభై నాలుగు వేలు తిరిగింది. Total showroom track vehicle and single owner vehicle. Next vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తాను. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి బెలినో డెల్టా రెండు వేల పంతొమ్మిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తాను. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి బెలినో డెల్టా రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై మూడు వేలు మాత్రమే తిరిగింది. Seventy three thousand driven diesel version vehicle. Next vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తాను. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ FINANCE కూడా వస్తుంది. ఈ వెహికల్ మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది డీజిల్లో. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి సెలేరియో విఎక్స్ఐ రెండు వేల ఇరవై model petrol version vehicle. Vehicle వచ్చేసి మనకి automatic vehicle, automatic Celerio vehicle. Automatic vehicle చాలా మంది అడుగుతున్నారు, అందుకే ఆటోమేటిక్ వెహికల్ తీసుకొచ్చామండి. వెహికల్ వచ్చి single owner vehicle. Next vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది. సిక్స్టీ థౌసండ్ డ్రైవర్. వెహికల్కి వచ్చేసి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. Four lakhs sixty five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్టీ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ ఫైవ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్టీ రెండు వేల పదిహేను model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి యాభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. Fifty six thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తాను. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి జెన్ ఎస్టీలో రెండు వేల ఎనిమిది మోడల్, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఫిట్నెస్ చేసి ఉన్నది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్ మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి ఆల్టో కేటెన్ రెండు వేల పదమూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. Seventy five thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. టూ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఆల్టో కేటెన్ రెండు వేల పదిహేడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs seventy five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చి మారుతి ఆల్టో విఎక్స్ఐ రెండు వేల ఇరవై model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, యాభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. Total showroom tracker, single owner vehicle. Next vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. త్రీ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, ఏబిఎస్ సిస్టమ్ కూడా రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ డ్రైవన్, తొంభై ఆరు వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తాను. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, నలభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs sixty five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, యాభై నాలుగు వేలు మాత్రమే తిరిగిందండి. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs thirty five thousand చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేసుకోవచ్చు. ఈ వెహికల్ FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. హ్యుందాయ్ సాంట్రో ఎక్స్ఓ రెండు వేల ఏడు మోడల్, రెండు వేల ఇరవై ఏడు వరకు ఫిట్నెస్ చేస్తున్నది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది, సెవెంటీ థౌసండ్ డ్రైవర్. నెక్స్ట్ vehicle యొక్క ధర వచ్చేసి ఒక లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నారు. One lakh fifty five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. హ్యుందాయ్ i ten sports రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. Petrol version vehicle. Next vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. త్రీ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. హ్యుందాయ్ సాంట్రో ఎక్సెల్ రెండు వేల ఎనిమిది మోడల్, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఫిట్నెస్ చేస్తుంది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది, సెవెంటీ థౌసండ్ డ్రైవన్. నెక్స్ట్ vehicle యొక్క ధర వచ్చేసి ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి రిట్జ్ ఎల్డిఐ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఆరు వేలు తిరిగింది, one lakh six thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. One lakh ninety five thousand చెప్తాను. దీనిలో కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి, అందుకే రేట్ తగ్గించాను వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి రిట్జ్ ఎల్డిఐ రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది, one lakh seventeen thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తాను. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఇంజన్ అయితే మంచి కండిషన్ ఉంది ఇంజన్. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు Mahindra X U V five hundred W eight diesel version vehicle రెండు వేల పద్నాలుగు మోడల్. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఇరవై రెండు వేలు తిరిగింది. One lakh twenty two thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు owner. Six lakhs fifty thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు మారుతి బ్రీజా రెండు వేల ఇరవై మూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి యాభై నాలుగు వేలు తిరిగింది vehicle. Fifty four thousand driven మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎనిమిది లక్షల పదివేలు చెప్తున్నారు. ఎయిట్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు Toyota Innova two point four G version రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు తిరిగింది. One lakh seventy five thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో ఇంకొంచెం రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు Toyota Innova two point five V version. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు తిరిగింది. Total showroom track. Next vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ సెవెన్ సీటర్ వెహికల్ రెండు వచ్చాయి ఈ వారంలో. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు మారుతి ఎర్టిగా వీడిఐ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. One lakh twenty nine thousand driven diesel version vehicle. Next vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి FINANCE కూడా వస్తుంది సిబిల్ ఉంటే. వెహికల్ తీసుకోవచ్చు రెనాల్ట్ ట్రైబర్ ఆర్ఎక్జెడ్ రెండు వేల ఇరవై రెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. థర్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. రేర్ ఏసీ రావడం జరుగుతుంది. సెవెన్ సీటర్ వెహికల్. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు హోండా అమేజ్ రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ డ్రైవన్, తొంభై ఒక వెయ్యి మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు మహీంద్రా కేయూవీ హండ్రెడ్ కే ఫోర్ రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్ ధర వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ ఇన్సూరెన్స్ చేసింది రెడీగా. ప్లస్ ఈ vehicle six seater vehicle. Vehicle అయితే మంచి మైలేజ్ వస్తుంది మీకు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు టొయోటా ఇటియోస్ జీడీ రెండు వేల పంతొమ్మిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై మూడు వేలు తిరిగింది. One lakh thirty three thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు. వందకు వంద శాతం టైర్లు ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు Maruti WagonR Z X I top end vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ ఆటోమేటిక్ వెహికల్ వ్యాగనార్. ఈ వారం ఒక్క వెహికల్ వచ్చింది ఆటోమేటిక్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి తొంభై రెండు వేలు మాత్రమే తిరిగింది. నైంటీ టూ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి model C N G cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది. థర్టీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్కి FINANCE కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. Petrol version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్ వచ్చి మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేలు తిరిగింది. One lakh thirty two thousand driven, total showroom track vehicle. Next vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. Four lakhs twenty five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్స్కి వచ్చు హ్యుండై I twenty Magna రెండు వేల పదమూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. One lakh fourteen thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్స్కి వచ్చు మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ డ్రైవన్, ఎనభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. One lakh eight thousand driven. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వ్యాలిడ్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి FINANCE కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ డస్టర్ ఆర్ఎక్స్టీ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. Diesel version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. హ్యుండై ఎక్సెంట్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పది పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో ఇంకొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. వెహికల్ FINANCE కూడా వస్తుంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ మన ఉన్న అన్ని వెహికల్స్ మీరు చూసుకున్నారు కదా, ప్రతి ఒక్క వెహికల్ పర్ఫెక్ట్ ఉంటాయి వెహికల్స్ మన దగ్గర వెహికల్స్. మీరు డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఆ వెహికల్ యొక్క ఓనర్తో మాట్లాడించి రేటు ఎంతవరకు వీలైతే అంతవరకు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి.
చెంగిచెర్ల క్రాస్ రోడ్ దాటగానే పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి వన్ థర్టీ వన్ పిల్లర్ దగ్గర లెఫ్ట్కి రండి. ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే కూడా కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి, అంతే. వెంటనే లొకేషన్ షేర్ చేస్తాను నేను. మన దగ్గర అన్ని వెహికల్స్కి రెండు వేల పద్నాలుగు పైన వెహికల్స్కి సిబిల్ ఉన్న వాళ్ళకు eighty to ninety percent loan వస్తుంది. సిబిల్ లేని వాళ్ళకు మాత్రం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. ప్రైవేట్లో చేపిస్తాం అది కూడా. ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు.